నమస్తే, teachers couple talk channel Lakshmani Kamram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, మీకు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. మనకు తెలుసు, ఒత్తిడి హార్మోన్, దీన్ని ప్రెషర్ హార్మోన్ అని కూడా అంటారు, cortisol. దీని గురించి మీకు వీడియో రూపంలో చేయబోతా ఉన్నాను. cortisol అధిక మొత్తంలో ఉంటే ఏమవుతుంది, దాని గురించి మీకు వీడియో రూపంలో క్షుణ్ణంగా వివరించబోతున్నాను. దయచేసి వీడియోని చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏం అర్థం కాదు. చివరి వరకు ఫాలో అయితే మీకు విషయం అవగాహన కలుగుతుంది. ఇక ఒత్తిడి తరచూ ఒకే విధంగా ఉండదు. కొన్నిసార్లు అది నిశ్శబ్దంగా కనిపిస్తుంది. ఉబ్బిన కళ్ళు, జుట్టు రాలడం లేదా ఆకస్మిక చర్మ మార్పుల ద్వారా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఒత్తిడి హార్మోన్ cortisol పెరిగినప్పుడు అది సంకేతాలను పంపుతూనే ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. ఉబ్బిన కళ్ళతో పాటుగా వివరించలేని బొడ్డు చుట్టూ కొవ్వు పేరుకుపోవడం వంటి శారీరక సంకేతాల ద్వారా నిరంతర ఒత్తిడి నిశ్శబ్దంగా వ్యక్తమవుతుంది. ఇది cortisol స్థాయిలు పెరిగాయని సూచిస్తుంది. మరి cortisol నిరంతరం అధిక స్థాయిలో ఉందని సూచించే 10 సంకేతాలను తాజాగా నిపుణులు వెల్లడించారు. అవేంటో ఒకసారి పరిశీలించినట్లయితే, ఉబ్బిన ముఖంతో పాటు దీర్ఘకాలం అధిక cortisol స్థాయిలు ముఖం అండ్ కళ్ళు చుట్టూ ద్రవ నిలువులను దారితీస్తాయి. ఎండోక్రైన్ రివ్యూస్ ప్రచురించబడిన 2013 అధ్యయనం ప్రకారం cortisol శరీరం ఉప్పు నీటి సమతుల్యతను ప్రభావితం చేస్తుంది. దీనివల్ల ముఖం ఉబ్బి లేదా గుండ్రంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఉదయం వేళల్లో ఈ సమస్యలు కనిపిస్తుంటాయని నిపుణులు పేర్కొన్నారు. అలానే సన్నని చర్మం, సులభంగా గాయాలు. అధిక cortisol స్థాయిలు చర్మానికి బలాన్ని ఇచ్చే ప్రోటీన్ అయిన కొల్లాజెన్ను విచ్ఛిన్నం చేస్తాయి. కాలక్రమేణా చర్మం పెలుసుగా, సన్నగా మారుతుంది. దీని చిన్న చిన్న దెబ్బలకు కూడా గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. cortisol అధికంగా ఉండడంతో సంబంధం ఉన్న కుషింగ్స్ సిండ్రోమ్ ఉన్నవారిలో ఇది సాధారణం. అలానే సన్నని చేతులు, కాళ్ళలో వివరించలేని బొడ్డు చుట్టూ కొవ్వు పేరుకుపోయి cortisol చుట్టూ కొవ్వు నిల్వలు ప్రేరేపిస్తుంది. కానీ అదే సమయంలో అవయవాల్లో కూడా కండరాలు విచ్ఛిన్నానికి కారణమవుతుంది. అందుకే కొంతమంది అసమాన బరువు పెరగటం గమనిస్తూ ఉంటారు. బొడ్డు చుట్టూ కొవ్వు కానీ చేతులు, కాళ్ళలో కండరాలు నష్టం కూడా జరుగుతుందంటున్నారు నిపుణులు. అలానే మెడ, చంకల చుట్టూ నల్లటి మచ్చలు ఏర్పడటం. దీర్ఘకాలిక cortisol స్పైకులు ఇన్సులిన్ నియంత్రణకు ఆటంకం కలిగిస్తాయి. దీనివల్ల అకాంతోసిస్ నైగ్రిన్స్ అనే పరిస్థితి వస్తుంది. నల్లటి మచ్చలు ధూళి వల్ల కాదు, హార్మోన్లు అసమతుల్యత వల్ల ఏర్పడతాయి. తల పైభాగంలో జుట్టు పలచబడటం లేదా అకస్మాత్తుగా జుట్టు రాలడం. cortisol పెరుగుదల చక్రాన్ని, ముఖ్యంగా అనాజన్ దశను అంతరాయం కలిగిస్తుంది. దీనివల్ల జుట్టు ముందుగానే రాలిపోతుంది. నెత్తి మీద పైభాగం నుండి సూక్ష్మంగా ప్రారంభమయ్యే జుట్టు రాలడం తరచూ cortisol ముడిపడి ఉన్న హార్మోన్ల అంతరాయానికి కారణం. యుక్త వయసులో కూడా తరచూ చర్మం పగుళ్లు ఏర్పడతాయి. cortisol సెబం ఉత్పత్తిని పెంచుతుంది. ఇది రంధ్రాలను మూసుకుపోయి పగుళ్లకు దారితీస్తుంది. ఇది వైద్యమును నెమ్మదిస్తుంది. కాబట్టి మొటిమలు ఎక్కువ కాలం పాటు ఉండడంతో పాటుగా లోతైన గుర్తులను వదిలేస్తాయి. ప్రయోగాత్మక చర్మ వ్యాధిలో cortisol సర్జులను మొటిమలు, తామర వంటి దీర్ఘకాలిక శోథ చర్మ పరిస్థితుల్లో ఉంటుంది. శరీరంపై కనిపించే ఎరుపు లేదా ఊదా రంగుకు సాగిన గుర్తులు కూడా cortisol కారణం వల్ల ఏర్పడతాయి. బరువు పెరగడం ఒక పాత్ర పోషిస్తున్నప్పటికీ cortisol బంధన కణజాలాన్ని విచ్ఛిన్నం చేస్తుంది అంటున్నారు నిపుణులు. దీనివల్ల వెడల్పుగా ఎరుపు ఊదా రంగులో ఉండే గీతల మాదిరిగా ఏర్పడతాయి. ముఖ్యంగా కడుపు, తొడలు లేదా సంకల మీద ఈ మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ గుర్తులు సాధారణంగా సాధారణ సాగిన గుర్తుల కంటే లోతుగా ఉంటాయి. మహిళల్లో వివరించలేని ముఖ వెంట్రుకల పెరుగుదల. అధిక cortisol పరోక్షంగా ఆండ్రోజన్ అంటే పురుష హార్మోన్ను ఉత్పత్తి చేయడం వల్ల మహిళల్లో గడ్డం, దవడ లేదా పై పెదవిపై అధిక జుట్టు పెరుగుదలను దారితీస్తుంది. ఈ పరిస్థితిని PCOS అంటారు. అంటే పాలిసిస్టిక్ ఓవర్ సిండ్రోమ్ అన్నమాట.
ఇక్కడ cortisol ద్వితీయ పాత్ర పోషిస్తుంది. ఇక జ్వరం లేకుండా ముఖం ఎర్రగా మారడం లేదా చర్మం కందిపోవడం. cortisol ఎక్కువగా ఉన్నప్పుడు అధిక రక్తనాళాలను వ్యాకోచిస్తుంది. ముఖ్యంగా ఒత్తిడి లేదా ఇబ్బందిలో ఉన్నప్పుడు ముఖం ఎర్రగా లేదా మచ్చలుగా కనిపిస్తుంది. నిరంతర ఎర్రబారటం అనేది క్షణికమైన ఉద్రిక్తత కంటే ఎక్కువ సూచిస్తుంది. ఇక లోతుగా కాకి పాదాలతో అలసిపోయిన కళ్ళు, దీర్ఘకాలికంగా పెరిగిన cortisol టెలోమియర్లను డిఎన్ఏ రక్షిత చివర్లు అంటారు. వృద్ధాప్యాన్ని వేగవంతం చేస్తుంది. మొదట కనిపించే ప్రభావం కళ్ళ చుట్టూ సన్నని గీతలు, ముసిగిపోయిన రూపం, విశ్రాంతి తర్వాత కూడా నల్లటి వలయాలు వంటి సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి cortisol స్థాయిని ఎప్పుడు కూడా శరీరంలో సమతుల్యత పరుచుకోవాలి. దానివల్ల ఇది తక్కువగా ఉన్నా లేదా ఎక్కువ మోతాదులో ఉన్నా దానివల్ల మనకి దీర్ఘస్థాయి ప్రమాద సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి cortisol మన శరీరంలో సమతుల్యపరచుకోవడానికి అవసరమైన ఆహార పదార్థాలని, నియమాలను పాటిస్తూ ఎప్పటికప్పుడు మన ఆరోగ్యాన్ని సమన్వయపరుచుకుంటూ ఉండడం వల్ల మంచి ఆరోగ్యాన్ని మనం కలిగి ఉండవచ్చు. ఈ విధంగా ఈ వీడియోలో మీకు cortisol అధిక స్థాయిలో ఉన్నప్పుడు కలిగే వివిధ లక్షణాల గురించి మీకు వీడియో రూపంలో తెలియజేయడం జరిగింది. వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి మీ teachers couple talk channel Lakshman Ekambaram.